నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో పెద్ద దర్గా ఉరుసు అయితే జరుగుతూ ఉంది. అలాగే మనం చూసుకుంటే దేశం నలుమూలల నుంచి అయితే జనాలు రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇసుకేస్తే రాలనంత జనం అయితే కడప పెద్ద దర్గా ఉరుసుకైతే రావడం జరిగింది. అలాగే మేమైతే భోజనానికైతే వెళుతూ ఉన్నాము. అలాగే చూడండి, ఎక్కడ చూసినా సరే అంగళ్ళు కానీ జనాలు అయితే వెళుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే చూడండి, గాంధీ తాత వేషం వేసుకుని అయితే ఒక అతను, ఒక చిన్న పిల్లవాడు అడుక్కుంటూ ఉన్నాడు. చూసి చాలా బాధ వేసింది. అలాగే జనాలు చూస్తే వేల మంది అయితే రావడం జరిగింది కడప పెద్ద దర్గా ఉరుసుకు. తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, అలాగే హైదరాబాద్ నుంచి కానీ, అలాగే దేశం నలుమూలల నుంచి వేల మంది అయితే రావడం జరిగింది. అలాగే పెద్ద దర్గా ఉరుసు మనం చూసుకుంటే ఐదు రోజులు జరుగుతుంది. అలాగే మనకు ఏఆర్ రెహమాన్ గారు కానీ, అలాగే రామ్ చరణ్ గారు కూడా అయితే ఈ యొక్క పెద్ద దర్గా ఉరుసుకు వస్తూ ఉన్నారు. ఈ వీడియో తర్వాత రామ్ చరణ్ గారు వస్తారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయన కడపకు తప్పకుండా వస్తే కానీ మీకైతే వీడియో చేసి పెడతాను. ప్రస్తుతానికైతే భోజనాలకైతే అమీన్ మెమోరియల్ హాల్కి అయితే వెళుతూ ఉన్నాము. అలాగే ఇక్కడ చూడండి, జనాలు చిన్న చిన్న వస్తువులు పెట్టుకొని అమ్ముకుంటూ ఉన్నారు. అలాగే పోలీసులు అయితే బందోబస్తు చాలా కష్టపడి చేస్తూ ఉన్నారు. పోలీసు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా భద్రత పట్ల వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. భద్రతా పరంగా ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా. అలాగే ఇక్కడ ఉంగరాలు అమ్ముతూ ఉన్నారు. కొద్దిగా ముందుకు పోతే అక్కడ చూసుకుంటే అత్తరు అంటారు కదా, అత్తరు సెంటు బాటిల్ అయితే ఏమన్నా అయితే అమ్ముతూ ఉన్నారు. చాలామంది కొంటూ ఉన్నారు. అలాగే ఇది వచ్చేసి అమీన్ మెమోరియల్ హాల్ అన్నమాట. ఇక్కడ చాలా ఫంక్షన్లు కూడా అయితే జరుగుతాయి. మనం ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ సందులో నుంచి ఇక్కడికి రావడానికి చాలా సమయం అయితే పట్టింది. ఎందుకంటే అంత జనాభా ఉండడం వల్ల లోపలికి రావడానికి కొద్దిగా లేట్ అయితే అయింది. చూడండి, ఇప్పుడు దీనిలో నుంచి మనం ఎంటర్ కావాలి. అక్కడ కూడా మనం చూసుకుంటే పోలీసు వారైతే భద్రతా చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కలెక్టర్ గారు మరియు పీఠాధిపతి గారు అయితే ఇక్కడికి వస్తారన్నమాట. ఈ విందుకు వచ్చి హాజరవుతారు. అలాగే విందులో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, అలాగే ఎన్ని ఐటమ్స్ పెట్టినారో అవన్నీ మీకైతే తప్పకుండా చూపిస్తాను. మనం లెఫ్ట్ సైడ్లో చూసినాం కదా ఫస్ట్, అక్కడైతే పెద్ద టెంట్ అయితే వేసినారు. పీఠాధిపతి గారు అయితే రావడం జరిగింది. ఆ టెంట్లో వచ్చేసి బయట నుంచి వచ్చిన వాళ్ళకైతే ఆశ్రయం కల్పిస్తూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే పీఠాధిపతి గారు మరియు కలెక్టర్ గారు అయితే ఆ యొక్క విందు హాలుకైతే వెళుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి జియారా హోటల్ నుంచి పక్కనే చూశారు కదా, మెమోరియల్ హాల్ ఉంది. పెద్ద ఎత్తున అయితే జనాలు వెళుతూ ఉన్నారు. లోపలికైతే పంపించలేదు ఫస్ట్. నేను జనం తగ్గిన తర్వాత వెళ్దాము, తొందరపడితే కానీ తోసుకుంటా ఒకరి మీద ఒకరు పడుతూ ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి నిదానంగా వెళ్దామని చెప్పేసి నేను నాతో వచ్చిన అన్న అన్న అంతా అయితే వెనకల ఉండడం జరిగింది.
చాలామంది అయితే తోసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే ఎవరైనా కాలు జారి కింద పడ్డారంటే కానీ అందరూ అతని మీద పడితే కానీ అతని ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది. లోపలికి వచ్చిన తర్వాత అందరికైతే ఫస్ట్ బంతి భోజనాలు అయితే పెట్టేశారనమాట, విందనమాట. ఎవరికొరికి ఒక రౌండ్ టేబుల్ ఇచ్చేసి ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకు వాళ్ళకైతే విందు ఏర్పాటు చేయడం జరిగింది. మేము మీడియా వారి తరపున వచ్చాం కాబట్టి మాకు కూడా ఒక టేబుల్ అయితే ఇచ్చారు. అలాగే టేబుల్లో కూర్చున్న తర్వాత రౌండ్ టేబుల్ చూడండి ఇలా ఉంది. ఫస్ట్ అయితే ప్లేట్లు ఇవ్వడం జరిగింది. ప్లేట్లు ఇచ్చిన తర్వాత వాటర్ బాటిళ్ళు. అలాగే ఫస్ట్ మనం చూసుకుంటే ఏ ఐటమ్స్ వచ్చానో చూడండి. ఫస్ట్ మనకు కీరకాయ, క్యారెటు, అలాగే బీట్రూట్తో కలిపిన మనం చూసుకుంటే ఫస్ట్ అయితే వెజిటేరియన్ అయితే ఇవ్వడం జరిగింది. అంతా నాన్ వెజ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. నేనైతే బీట్రూట్ తీసుకొని తినడం జరిగింది. పచ్చికాయ కాబట్టి ఆరోగ్యానికి మంచిది, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఫస్ట్ రోటీ మనం చూసుకుంటే ఆ యొక్క తెల్లగా సేమియాలది ఉంది కదా, సేమియాలది అయితే రావడం జరిగింది. అలాగే ఆ యొక్క రోటీలేకి చికెన్ పులుసు అయితే చేయడం జరిగింది, చికెన్ కర్రీ. ఆ చికెన్ కర్రీ వేసుకొని తింటూ ఉంటే నిజంగా సూపర్గా అనిపించింది అన్నమాట. ప్రస్తుతానికైతే ఫస్ట్ మనకు ఈ యొక్క రోటీ అయితే పెట్టడం జరిగింది, చికెన్ కర్రీ కోసం వెయిటింగు. అలాగే వచ్చిన తర్వాత ఇవి తెల్లటి సేమియాలు మీరు ఎప్పుడైనా తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అవి కూడా చప్పగా ఉన్నాయి. అదే చూడండి, ఇది వచ్చేసి చికెన్ కర్రీ, అలాగే వచ్చేసి సేమియా రోటీలకి అయితే బాగుంది. గ్రీన్ చికెన్ కూడా ఒక రోజు స్పైసీగా బాగుంది. అలాగే చాలా ఐటమ్స్ పెట్టారనమాట. అది వచ్చేసి మటన్ సూప్ అనమాట. చూడండి, నేను ఇప్పుడు వేసుకుంటూ ఉన్నాను కదా, అది మటన్ సూపు. దాని తర్వాత పెద్దది చూసుకుంటే రొయ్యలు, చేపలు, అలాగే చికెను, అలాగే మళ్ళీ వచ్చేసి చికెన్ లెగ్ పీసులు కూడా తెచ్చిపెట్టారనమాట. అవి కూడా టేస్ట్ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. ఇన్ని వచ్చినా కానీ ఇన్ని తిన్నా కానీ రొయ్యలు, చేపలు ఇవన్నీ. ఇది వచ్చేసి స్వీట్ అనమాట. స్వీట్ కూడా సూపర్గా ఉండింది. ఇన్ని వచ్చినా కానీ నేను వెయిట్ చేస్తున్న ఒకే ఒక item mutton biryani. Mutton biryani మన ముస్లిం సోదరులు అద్భుతంగా చేస్తారన్నమాట. మటన్ బిర్యానీ ఎప్పుడు వస్తుందని చూస్తూ ఉంటే మటన్ బిర్యానీ వచ్చింది. మటన్ బిర్యానీ కూడా తినేసాను. మటన్ బిర్యానీ తర్వాత స్వీట్ వచ్చింది. స్వీట్ కూడా అయితే రెండు రకాలు పెట్టారనమాట. అందులో వైట్ స్వీట్ ఒకటి మీకు ఫస్ట్ చూపించాను కదా, ఎర్ర స్వీటు. రెండు సూపర్ కంటే సూపర్గా ఉన్నాయి. అందరం శుభ్రంగా తిన్నామన్నమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.